హర హర మహాదేవ్. కైలాస మానస సరోవర యాత్ర రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతి బ్యాచ్ వారికి హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి సహాయ సహకారం, మీ అందరి సపోర్ట్ వల్ల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కైలాస మానసరోవర యాత్రకి అత్యధిక సంఖ్యలో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా మీ అందరికీ సర్వీస్ చేసినటువంటి అవకాశం దొరికింది. ఆ సర్వీస్ చేసేటువంటి అవకాశం దొరకడంతో Gayathri tours and travels two thousand twenty ఫైవ్లో the best Kailash tour ఆపరేటర్గా award కూడా పొందడం జరిగింది. సో ఆ అవార్డు అంతా కూడా కేవలం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్రావెల్ చేసినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ కస్టమర్ యొక్క బ్లెస్సింగ్స్ ద్వారా వచ్చినటువంటి అవార్డుగా భావిస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కైలాస మానసరోవర యాత్ర చేసినటువంటి ప్రతి ఒక్కరి నేమ్స్ని ఒక దగ్గర చేర్చి ఒక లక్కీ డ్రా ఆప్షన్ ద్వారా వారిని ఆ యొక్క నేమ్స్లో ఉన్నటువంటి వారిని సెలెక్ట్ చేసి ఆ లక్కీ డ్రాలో ఎవరి నేమ్ అయితే వస్తుందో ఆ యాత్రికులకి ఎవరెవరు ఎక్కడి నుంచి అయితే ట్రావెల్ చేస్తున్నారో ఆ ప్లేస్ నుండి తిరిగి ఆ ప్లేస్ వరకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తిరిగి మళ్ళీ వారికి ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్లో kailash yatra చేసేటువంటి ఒక అవకాశాన్ని ఇవ్వాలని సంకల్పించి మనం ఆ రోజు అనుకుని ఉన్నాము. సో ఆ సంకల్పాన్ని తిరిగి ఆచరణలో పెట్టడానికి, ఆ థాట్ని తిరిగి ఇంప్లిమెంటేషన్లో పెట్టడానికి ఈ వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వచ్చేటువంటి సంక్రాంతి రోజున మన గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఆఫీస్కి దగ్గరలో ఉన్నటువంటి నియర్ బై కస్టమర్స్ ఎవరైనా సరే విచ్చేసి ఆ లక్కీ డ్రాలో వారి అందరి అంటే as per permit and visa list ప్రకారం అందరి నేమ్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసి వాటిలో నుంచి కస్టమర్ ద్వారానే లక్కీ డ్రా విన్నర్ని ఒకరిని తీసి లక్కీ డ్రాలో వచ్చినటువంటి ఒక పర్సన్కి మనం వెంటనే కాల్ చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అశ్వ సంవత్సరం అంటున్నారు కాబట్టి హార్స్ ఇయర్ అని మనం ఒకసారి kailash yatra చేసే మన జీవితం ధన్యమైందని ఎంతో ఆనందాన్ని పొందాం మనం అందరం. అటువంటిది ఈ రెండు వేల ఇరవై ఆరు అశ్వ సంవత్సరంలో హార్స్ ఇయర్లో ఒకసారి kailash yatra చేసినా, ఒకసారి కైలాసగిరి పరిక్రమ చేసిన, పన్నెండు సార్లు kailash yatra చేసినటువంటి ఫలితం వస్తుంది అని ప్రతీక ఉంది కాబట్టి తిరిగి అటువంటి పన్నెండు సార్లు kailash yatra చేసినటువంటి ఫలితం మీకు లభించాలని ఒక మమ్మల్ని సపోర్ట్ చేసినటువంటి మీలాంటి కస్టమర్స్ అందరి యొక్క సపోర్ట్తో ఈరోజు మేము తిరిగి కైలాస యాత్రలో తిరిగి మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మేము ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి మీకు ఒక కృతజ్ఞతాపూర్వకంగా చేసేటువంటి ఒక ప్రయత్నం అని చెప్తూ, ఈ సంక్రాంతి రోజు ఈ లక్కీ డ్రా ఇదంతా కూడా మన Gayatri tours and travels YouTube ఛానల్లో లైవ్ టెలికాస్ట్తో మనం ఈ యొక్క కార్యక్రమం అంతా చేయడం జరుగుతుంది. సో దయచేసి మన కస్టమర్స్ ఎవరైనా ఉంటే వారందరూ మన యూట్యూబ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బటన్ ఉంటుంది, వాటిని ఆ బెల్ బటన్ కూడా నొక్కి పెడితే ఆ అప్డేట్స్ అన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. సో సంక్రాంతి రోజు ఒక టైం ఫిక్స్ చేసుకొని నియర్ అండ్ డియర్ కస్టమర్స్ని కాస్త ఇన్వైట్ చేసి అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ మధ్యలో అందరికీ ఈ యొక్క విషయాన్ని యూట్యూబ్ ద్వారా లైవ్లో చూపిస్తూ మనం ఈ యొక్క లక్కీ డ్రా తీయడం జరుగుతూ ఉంది. అండ్ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు మనం గెట్ టుగెదర్లో కైలాస యాత్రకి వెళ్ళకంటే ముందు ఒక promotional coupon of five thousand rupees coupon ఇచ్చి ఉన్నాము. సో కొంతమంది లాస్ట్లో బుక్ చేసుకున్న కస్టమర్కి ఆ ఫైవ్ థౌజండ్ కూపన్ ఇవ్వలేకపోయాము. Kailash yatra two thousand twenty ఫైవ్లో ట్రావెల్ చేసినటువంటి ప్రతి కస్టమర్ మీ దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ వర్త్ అయినటువంటి ఒక ప్రమోషనల్ కూపన్ ఉంది అని భావించి మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సంబంధించి ఏ యాత్ర చేసినా సరే ఆ ఫైవ్ థౌజండ్ రూపీస్ని మీరు ఆ కూపన్ని యూజ్ చేసుకోవచ్చు. మీ అందరి అనుగ్రహంతో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కైలాస యాత్ర చాలా సక్సెస్ఫుల్గా పెద్ద సంఖ్యలో చేయగలిగాము. మీ సపోర్ట్ తోడై తిరిగి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ నియర్ అండ్ డియర్, మీ ఫ్రెండ్స్, మీ శ్రేయోభిలాషులకి ఇలా కైలాస యాత్ర గురించి వా అడిగినప్పుడు కానీ వారికి అటువంటి ఇంట్రెస్ట్ ఏదైనా ఉంటే దయచేసి మీరు వారిని గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీరు వెళ్ళిన అనుభవాన్ని చెబుతూ మీరు మమ్మల్ని రెఫర్ చేస్తే తిరిగి ఒక గ్రాటిట్యూడ్తో, ఒక కృతజ్ఞతా భావంతో ప్రతి కస్టమర్కి, అంటే ఒక కస్టమర్ని రెఫర్ చేస్తే ఒక కస్టమర్కి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ లాగా ఒక ప్రమోషనల్ గిఫ్ట్ కూపన్ కూడా మీకు యాడ్ చేస్తూ, అలా ఎంతమంది కస్టమర్స్ మన తరపు నుంచి రెఫరెన్స్ వచ్చి ఉంటారో అంతమందికి ఫైవ్ థౌజండ్ ఇంటూ అన్ని మెంబర్స్కి యాడ్ చేసి, ఒకవేళ ఇరవై వేలు అయింది, ఇరవై ఐదు వేలు అయింది, ముప్పై వేలు అయింది, ఆ అమౌంట్ అంతా మీరు ఏదో ఒక యాత్రకి యూజ్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఏ శ్రీలంకనో, ఏ చార్ధామో, అమర్నాథ్ లాంటి యాత్రకి ఒక సెవెంటీ ఎయిటీ థౌజండ్ ఉంటే మీరు రెఫరెన్స్గా ప్లస్ లాస్ట్ టైం ఉన్నటువంటి ప్రమోషనల్ గిఫ్ట్ కూపన్ ఇవన్నీ కలిపితే ఎంతైతే అమౌంట్ అయిందో ఆ అమౌంట్ని మొత్తం టోటల్గా మీరు ఏదో ఒక ట్రిప్కి మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా రెఫర్ చేస్తుంటే ఆ యొక్క గిఫ్ట్ కూపన్, ఆ ఫైవ్ థౌజండ్ కూపన్ కూడా మీరు వారినే యూజ్ చేసుకోమని చెప్పి కూడా అలా ఏదో రకంగా టూర్స్లో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో వన్స్ అగైన్ మీ అందరి యొక్క సపోర్ట్కి, మీ సహకారానికి, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో kailash yatra Gayatri Tours and Travels యాత్ర చేసి మీకు మేము సర్వీస్ ఇవ్వడానికి కావాల్సినటువంటి అవకాశాన్ని మాకు మీరు ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కైలాస యాత్రకి వెరీ లాస్ట్ మూమెంట్లో, అంటే చివరి మూమెంట్ జూన్ వరకు పర్మిట్ వీసాస్ అన్నీ కూడా లేట్ అవ్వడము, ప్లస్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇండియన్ స్టాఫ్కి కుకింగ్కి కానీ, అంటే కిచెన్ స్టాఫ్లో కుకింగ్ చేయడానికి వాటికి ఇండియన్స్ని అలౌ చేయకుండా ఉండడం వల్ల నేపాలీ వాళ్ళని పిలిపించి మనం వారికి ఒక వన్ టూ మంత్స్ ట్రైన్ చేయించి చివరికి అక్కడ మనం వంట చేయించి చివరికి మనం కైలాష్ యాత్రని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చేయడం జరిగింది. బట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇండియన్ స్టాఫ్ను కూడా అలౌ చేస్తున్నారు. సో మన సౌత్ ఇండియన్ కిచెన్ టీంతో కూడినటువంటి స్టాఫే అక్కడ పనిచేస్తారు కాబట్టి అక్కడో ఇక్కడో కాస్త ఫుడ్ విషయంలో కాస్త ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం లాగ్ అయి ఉన్నామో వాటిని కూడా సవరణ చేస్తూ ఈసారి రెండు వేల ఇరవై ఆరు కైలాష్ యాత్రకి మే నుండి మొదలు పెడితే May, June, July, August, September వరకు నేను పూర్తిగా చైనీస్ స్పాట్ అంటే హిల్సా దాటిన తర్వాత తక్లాకోట్ టు తక్లాకోట్ మేనేజ్ చేయాలని, నేపాల్గంజ్, సిమీకోట్, హిల్సా ఈ మూడు ప్లేసెస్లో పర్మనెంట్ ఒక స్టాఫ్ని పెట్టి మీకు ఇంకా బెటర్ సర్వీస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో మీ యొక్క సపోర్ట్, మీ యొక్క బ్లెస్సింగ్స్ ఇదే రకంగా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపున ఉండాలని కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్.